మనం చూసుకున్నట్లయితే జూలైలో జిఎస్టీ వసూలు 1.82 లక్షల కోట్లు. సో లక్షల కోట్లే జిఎస్టీ అయితే వస్తూ ఉంది. దేశంలో వస్తు సేవల పన్ను వసూలు మరోసారి గణనీయంగా నమోదయ్యాయి. జూలై నెల 1.82 లక్షల కోట్ల వసూలు అయితే వచ్చినాయి అనమాట. గత ఏడాది ఇదే నెలలో మనకు 1.4 అంటే 1.74 లక్షల కోట్లు వసూలు అయ్యాయి. అప్పటితో పోలిస్తే వసూలు 10% మేర పెరిగినట్లు చెప్తున్నారు. ప్రస్తుత ఆర్థిక సంవత్సరంలో ఇప్పటి వరకు కూడా 6.56 లక్షల కోట్లు వసూలు అయినట్టు అంటే జిఎస్టీకి సంబంధించి నమోదైనట్లు చెప్తున్నారు. జిఎస్టీ అమల్లోకి వచ్చాక ఈ ఏడాది ఏప్రిల్లో అత్యధికంగా 2.10 లక్షల కోట్లు నమోదవడం గమనార్హం అనమాట. మరోవైపు జిఎస్టీ రేట్లను హేతుబద్ధీకరించాలని ప్రభుత్వం యోచిస్తూ ఉంది. ప్రస్తుతం 5, 12, 18, 28 చొప్పున 4 రకాల రేట్లు అమల్లో ఉండగా దాన్ని 3కు కుదించాలని ప్రభుత్వం యోచిస్తోంది. ఇందుకోసం ఒక కమిటీని కూడా ఏర్పాటు అయితే చేసిందనమాట. సో చూసారు కదా, జిఎస్టీకి సంబంధించి వసూళ్లు, అదేవిధంగా జిఎస్టీలో స్లాబ్లకు సంబంధించి మార్పులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.